ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 13 సెప్టెంబర్ 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, అన్నిటికంటే ముందు ఆత్మనైన నాపై ఏ తుప్పు ఏర్పడి ఉందో అది ఎలా తొలగాలి అని ఆలోచించండి. సూదిపై ఏర్పడిన తుప్పు ఉన్నంతవరకు అయస్కాంతం దానిని ఆకర్షించలేదు. ప్రశ్న: పురుషోత్తమ సంగం యుగంలో పురుషోత్తములుగా తయారయ్యేందుకు మీరు ఏ పురుషార్థం చేయాలి? జవాబు: కర్మాతీతులుగా ఏ పురుషార్థం. ఏ కర్మ సంబంధాల వైపు బుద్ధి వెళ్ళరాదు, అనగా కర్మబంధనాలు తమ వైపు ఆకర్షించరాదు. మొత్తం సంబంధమంతా ఒక్క తండ్రితోనే ఉండాలి. ఎవరిపైనా మనసు లాగరాదు. ప్రాపంచిక విషయాలలో, వ్యర్థ మాటలలో మీ సమయం వృధా చేయకండి. స్మృతిలో ఉండేందుకు అభ్యాసం చేయండి. పాట: ప్రేయసులారా మేల్కొండి. ఓం శాంతి. ఆత్మీక పిల్లలు శరీరం ద్వారా పాట విన్నారా? ఎందుకంటే తండ్రి ఇప్పుడు పిల్లలైన మిమ్మల్ని ఆత్మాభిమానులుగా చేస్తున్నారు. మీకు ఆత్మిక జ్ఞానం కూడా లభిస్తుంది. ప్రపంచంలో ఆత్మను గురించిన సత్యమైన జ్ఞానం ఉన్నవారు ఒక్కరు కూడా లేరు. అటువంటప్పుడు పరమాత్మ జ్ఞానం ఎలా ఉంటుంది? ఇది ఆ తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. శరీరంలో ఉంటూనే అర్థం చేయించాలి. శరీరం లేకుండా ఆత్మ ఏమీ చేయలేదు. మనం ఎక్కడ నివసించేవారమో, ఎవరి పిల్లలమో ఆత్మలకు తెలుసు. ఇప్పుడు మీరు యథార్థంగా తెలుసుకున్నారు. అందరూ పాత్రధారులే. భిన్న భిన్న ధర్మాల ఆత్మలు ఎప్పుడు వస్తారో కూడా మీ బుద్ధిలో ఉంది. తండ్రి వివరంగా అర్థం చేయించారు. హోల్సేల్గా అర్థం చేయిస్తారు. అనగా సత్యుగ ప్రారంభం నుండి కలియుగం చివరి వరకు సెకండ్లో అర్థం చేయించటం. అందులో మన పాత్ర ఎలా నిర్ణయింపబడిందో తెలుస్తుంది. ఇప్పుడు మీకు తండ్రి ఎవరో, ఈ డ్రామాలో వారి పాత్ర ఏమిటో కూడా తెలుసు. తండ్రి ఉన్నతో ఉన్నతులు. వారు సర్వుల సద్గతి దాత, దుఃఖహర్త, సుఖకర్త అని కూడా మీకు తెలుసు. శివజయంతిని గురించిన గాయనముంది. శివజయంతి అన్నిటికంటే ఉన్నతమైందని తప్పకుండా అంటారు. ముఖ్యంగా భారతదేశంలోనే శివజయంతిని జరుపుకుంటారు. ఏ రాజ్యంలో ఏ ఉన్నత పురుషుల గత చరిత్ర బాగుంటుందో వారి స్టాంపులు కూడా తయారు చేస్తారు. ఇప్పుడు శివజయంతిని కూడా జరుపుకుంటారు. అందరికంటే ఉన్నతమైన జయంతి ఎవరితో అర్థం చేయించాలి. కనుక ఎవరి స్టాంప్ తయారు చేయాలి? సాధు సత్పురుషులు, సిక్కులు, ముసల్మాన్లు, ఆంగ్లేయులు లేక ఎవరైనా మంచి వేదాంతులుగా ఉంటే వారి స్టాంపులు తయారు చేస్తూ ఉంటారు. ఉదాహరణకి రాణా ప్రతాప్ మొదలైన వారి స్టాంపులు కూడా తయారు చేస్తారు.
వాస్తవానికి సర్వుల సద్గతి దాత అయిన తండ్రి స్టాంప్ ఉండాలి. ఈ సమయంలో తండ్రి రాకుంటే సద్గతి ఎలా జరుగుతుంది? ఎందుకంటే అందరూ రౌరవ నరకంలో మునకలు వేస్తున్నారు. అందరికంటే ఉన్నతమైన వారు శివబాబా, పతిత పావన్లు. శివుని మందిరాలు కూడా చాలా ఎత్తైన స్థలాలలో నిర్మిస్తారు. ఎందుకంటే వారు ఉన్నతో ఉన్నతులు కదా. తండ్రి స్వయంగా వచ్చి భారతదేశాన్ని స్వర్గానికి అధికారిగా చేస్తారు. వారు వచ్చినప్పుడు సద్గతి చేస్తారు. కనుక ఆ తండ్రి స్మృతియే ఉండాలి. శివబాబా స్టాంపును ఎలా తయారు చేయాలి? భక్తి మార్గంలో అయితే శివలింగాన్ని తయారు చేస్తారు. వారే అత్యంత ఉన్నతమైన ఆత్మ. ఉన్నతో ఉన్నతమైన మందిరాలు కూడా శివునేవేనని అంగీకరిస్తారు. సోమనాథ మందిరం శివుందే కదా. భారతవాసులు తమోప్రధానమైనందున శివుడు అనగా ఎవరో ఎవరికీ తెలియదు. ఎవరిని పూజిస్తున్నారో వారి కర్తవ్యం ఏదో తెలియదు. రాణా ప్రతాప్ కూడా యుద్ధం చేశాడు. అదేమో హింస. ఈ సమయంలో అందరూ డబల్ హింసకులుగా ఉన్నారు. వికారాల వశమై కామఖడ్గాన్ని జూలెంపించుట కూడా హింసయే. ఈ లక్ష్మీనారాయణులు డబల్ హింసకులు. ఎప్పుడైతే మనుషులకు సంపూర్ణ జ్ఞానం ఉంటుందో అప్పుడు అర్ధసహితంగా స్టాంపులను తయారు చేస్తారు. సత్యుగంలో ఈ లక్ష్మీనారాయణల స్టాంప్ మాత్రమే ఉంటుంది. శివబాబా జ్ఞానం అచ్చట ఉండదు. అందువలన అత్యంత ఉన్నతమైన లక్ష్మీనారాయణల స్టాంపే ఉంటుంది. ఇప్పుడు కూడా భారతదేశానికి ఆ స్టాంప్ ఉండాలి. అత్యంత ఉన్నతమైన వారు త్రిమూర్తి శివ. ఆ స్టాంప్ అవినాశిగా ఉండాలి. ఎందుకంటే భారతదేశానికి వారు అవినాశి రాజ్య సింహాసనంను ఇస్తారు. పరంపిత పరమాత్మయే భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేస్తారు. మీలో కూడా బాబా మనల్ని స్వర్గానికి రాజులుగా చేస్తారని చాలామంది మర్చిపోతారు. ఈ విషయాలను మాయ మరిపింపచేస్తుంది. తండ్రిని గురించి తెలియనందున భారతవాసులు ఎన్నో తప్పులు చేస్తూ వచ్చారు. శివబాబా ఏ కర్తవ్యం చేస్తారో ఎవరికీ తెలియదు. శివజయంతికి అర్థం కూడా తెలియదు. ఈ జ్ఞానం తండ్రి వద్ద తప్ప మరెవ్వరి వద్ద లేదు. ఇప్పుడు పిల్లలైన మీకు తండ్రి తెలియచేస్తున్నారు. మీరు ఇతరులపై కూడా దయచూపండి, స్వయంపై కూడా మీరే దయచూపుకోండి. టీచర్ చదివిస్తారు. ఈ టీచర్ కూడా దయ చూపుతారు కదా. నేను టీచర్ను అని వీరు కూడా చెప్తారు. మిమ్మల్ని చదివిస్తున్నాను అని చెప్తున్నారు. వాస్తవానికి దీనిని పాఠశాల అని కూడా అనరాదు. ఇది చాలా పెద్ద విశ్వవిద్యాలయము. మిగిలినవన్నీ అసత్యమైన పేర్లే. ఆ కాలేజ్లేవీ కూడా పూర్తి విశ్వాన్ని చదివించదు. కనుక విశ్వవిద్యాలయము ఒక్క తండ్రిది మాత్రమే. వీరు విశ్వమంతటికి సద్గతిని ఇస్తారు. వాస్తవానికి యూనివర్సిటీ ఇది ఒక్కటే. వీరి ద్వారానే అందరూ ముక్తి జీవన్ముక్తులకు వెళ్తారు, అనగా శాంతి సుఖాలను ప్రాప్తి చేసుకుంటారు. యూనివర్స్ అంటే ఇదే కదా. అందుకే బాబా భయపడకండి అని చెప్తున్నారు. ఇది అర్థం చేయించాల్సిన విషయము. అత్యవసర పరిస్థితి అంటే ఎమర్జెన్సీ సమయంలో ఎవరు ఎవరి మాట వినరు. ప్రజలపై ప్రజారాజ్యం జరుగుతూ ఉంటుంది. ఏ ఇతర ధర్మాల్లోనూ ప్రారంభం నుండే వారి రాజ్యం ఉండదు. వారు ధర్మస్థాపన చేసేందుకు వస్తారు. వారి సంఖ్య లక్షల్లోకి వచ్చినప్పుడు వారి రాజ్యం ఉంటుంది. ఇక్కడ తండ్రి విశ్వమంతటికి రాజ్యస్థాపన చేస్తున్నారు. ఇది కూడా అర్థం చేయించవలసిన విషయము. దైవీ రాజధాని ఈ పురుషోత్తమ సంగం యుగంలో స్థాపన చేస్తున్నారు. బాబా అర్థం చేయించారు. కృష్ణుడు, నారాయణుడు, రాముడు మొదలైన వారి నల్లని చిత్రాలను కూడా చూపించి అర్థం చేయించండి. కృష్ణుణ్ణి శ్యామసుందరుడు అని ఎందుకంటారు? సుందరంగా ఉండినవాడు. శ్యామంగా అంటే నల్లగా ఎలా అవుతాడు? భారతదేశమే స్వర్గంగా ఉండేది, అదే ఇప్పుడు నరకంగా ఉంది. హెల్ అనగా నలుపు, హెవెన్ అనగా తెలుపు. రామరాజ్యాన్ని పగలు, రావణరాజ్యాన్ని రాత్రి అని అంటారు. దేవతలను ఎందుకు నల్లగా చేశారో మీరు అర్థం చేయించగలరు. తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు. మీరిప్పుడు పురుషోత్తమ సంగం యుగంలో ఉన్నారు, వారు లేరు. మీరిక్కడ కూర్చుని ఉన్నారు కదా. ఇక్కడ మీరు సంగం యుగంలో పురుషోత్తములయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. వికారీ పతిత మానవులతో మీకు ఎలాంటి సంబంధమే లేదు. అయితే ఇప్పుడు ఇంకా కర్మాతీత అవస్థ రాలేదు. అందువలన కర్మ సంబంధాలతో కూడా మనసు లగ్నమవుతుంది. కర్మాతీతులయ్యేందుకు స్మృతి యాత్ర చేయాలి. తండ్రి అర్థం చేయిస్తున్నారు. మీరు ఆత్మలు, మీకు పరమాత్మ తండ్రిపై ఎంత ప్రేమ ఉండాలి. ఓహో బాబా, మీరు మమ్మల్ని చదివిస్తున్నారు. ఆ ఉమంగం ఎవరిలోనూ ఉండదు. మాయా క్షణక్షణం దేహాభిమానంలోకి తీసుకొస్తుంది. శివబాబా ఆత్మలైన మనతో మాట్లాడుతున్నారని అర్థం చేసుకున్నారు. కనుక ఆ ఖుషి ఆకర్షణ ఉండాలి కదా. ఏ సూదిపై కొంచెం కూడా తుప్పు ఉండదో అది అయస్కాంతం ఎదుట ఉంచితే వెంటనే అతుక్కుంటుంది. కొంచెం తుప్పు ఉండినా అతుక్కోదు, ఆకర్షణ ఉండదు. ఎక్కడ తుప్పు ఉండదో అటువైపు నుండి అయస్కాంతం ఆకర్షిస్తుంది. పిల్లలు స్మృతి యాత్రలో ఉన్నప్పుడు పిల్లల్లో ఆకర్షణ ఉంటుంది. తుప్పు ఉంటే అయస్కాంతం లాక్కోలేదు. మీ సూది పూర్తిగా పవిత్రమైనప్పుడు ఆకర్షణ కూడా ఉంటుందని అందరూ అర్థం చేసుకోగలరు.
తుప్పు ఏర్పడి ఉన్నందున ఆకర్షణ ఉండదు. మీరు ఎక్కువగా స్మృతి చేస్తే మీ వికర్మలు భస్మమవుతాయి. మళ్ళీ ఏదైనా పాపం చేస్తే 100 రెట్ల శిక్ష పడుతుంది. మళ్ళీ తుప్పు పడుతుంది. తర్వాత స్మృతి చేయలేరు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. స్మృతి మర్చిపోతే తుప్పు పడుతుంది. కనుక అంత ఆకర్షణ, ప్రేమ ఉండదు. తుప్పు వదిలితే ప్రేమ ఏర్పడుతుంది, ఖుషి కూడా ఉంటుంది, ముఖము సంతోషంగా ఉంటుంది. మీరు భవిష్యత్తులో ఇలా తయారవ్వాలి. సేవ చేయకుంటే పాత పనికిరాని మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఆ మాటలు తండ్రితో బుద్ధి యోగాన్ని తుంచివేస్తాయి. ఉన్న ప్రకాశం కూడా మాయమైపోతుంది. తండ్రిపై కొంచెం కూడా ప్రేమ ఉండదు. తండ్రిని ఎవరు బాగా స్మృతి చేస్తారో వారికి ప్రేమ ఉంటుంది. తండ్రికి కూడా వారిపై ఆకర్షణ ఉంటుంది. ఏ పుత్రుడు సేవ బాగా చేయటమే కాక యోగం కూడా చేస్తాడో అతనిపై తండ్రికి ప్రేమ ఉంటుంది. నేను ఏ పాపం చేయలేదు కదా అని అతడు స్వయంపై గమనం ఉంచుతాడు. స్మృతి చేయకుంటే తుప్పు ఎలా వదులుతుంది? తండ్రి అంటున్నారు, చాటు ఉంచితే తుప్పు వదులుతుంది. తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవ్వాలి అంటే తుప్పు వదలాలి. తుప్పు వదులుతుంది, మళ్ళీ ఏర్పడుతుంది, 100 రెట్ల శిక్ష పడుతుంది. తండ్రిని స్మృతి చేయకుంటే ఏదో ఒక పాపం చేసేస్తారు. తండ్రి అంటున్నారు, తుప్పు వదలకుండా మీరు నా వద్దకు రాలేరు. లేకుంటే తర్వాత శిక్షలు అనుభవించాల్సి వస్తుంది. దెబ్బలు తినటమే కాక పదవి కూడా భ్రష్టమైపోతుంది. అలాగైతే తండ్రి ద్వారా వారసత్వం ఏం లభించినట్లు? తుప్పు పట్టే కర్మలేవీ చేయరాదు. మొదట మీకు పట్టిన తుప్పు వదిలించుకునే గమనం ఉంచండి. గమనం ఉంచుకుంటే వారి అదృష్టంలో లేదని తండ్రి భావిస్తారు. అర్హత ఉండాలి, మంచి గుణాలుండాలి. లక్ష్మీనారాయణల గుణగణాలు మహిమ చేయబడ్డాయి. ఈ సమయంలో మనుషులు లక్ష్మీనారాయణల ముందు వారి గుణాలను వర్ణన చేస్తారు. శివబాబాను గురించి తెలియనే తెలియదు. సద్గతి చేసేది శివబాబా ఒక్కరు మాత్రమే. సన్యాసుల వద్దకు వెళ్తారు, కానీ సర్వుల సద్గతి దాత ఒక్కరు మాత్రమే. తండ్రే స్వర్గస్థాపన చేస్తారు. మళ్ళీ కిందకే దిగాలి. తండ్రి తప్ప వేరెవ్వరూ పావనంగా చేయలేరు. మనుషులు లోతైన గుంటల్లో కూర్చుంటారు. దీనికంటే గంగలో కూర్చుంటే శుభ్రంగానైనా అవుతారు. ఎందుకంటే పతిత పావని గంగా అని అంటారు కదా. మనుషులు శాంతిని కోరుకుంటారు. వారి పాత్ర పూర్తి అయినప్పుడు ఇంటికి వెళ్తారు. ఆత్మలైన మన ఇల్లు నిర్వాణధామము. ఇక్కడ శాంతి ఎలా వస్తుంది? తపస్సు చేస్తారు. వారు కూడా కర్మలు చేస్తారు కదా. కాకుంటే శాంతిగా కూర్చుంటారు. వారికి శివబాబా గురించి తెలియనే తెలియదు. అదంతా భక్తి మార్గం. ఒక్క పురుషోత్తమ సంగం యుగంలో మాత్రమే తండ్రి వస్తారు. ఆత్మ స్వచ్ఛంగా అయి ముక్తి జీవన్ముక్తిలోకి వెళ్ళిపోతుంది.
ఎవరు శ్రమ చేస్తారో వారే రాజ్యపాలన చేస్తారు. శ్రమ చేయని వారు శిక్షలు అనుభవిస్తారు. ప్రారంభంలో శిక్షల సాక్షాత్కారం కూడా చేయించాను. మళ్ళీ చివర్లో సాక్షాత్కారం అవుతుంది. శ్రీమతంను అనుసరించినందున ఈ గతి పట్టిందని సాక్షాత్కారంలో చూస్తారు. పిల్లలు కళ్యాణకారులుగా అవ్వాలి. తండ్రి మరియు రచనల పరిచయంనివ్వాలి. సూదిని కిరోసిన్లో ఉంచితే తుప్పు ఎలా వదులుతుందో అలా తండ్రి స్మృతిలో ఉండుట వలన తుప్పు వదులుతుంది. లేకుంటే ఆ ప్రేమ ఆకర్షణ తండ్రిపైన ఉండవు. బంధుమిత్రులు మొదలైన వారిపై ప్రేమ ఏర్పడి వారి వద్దకు పోయి ఉంటారు. తుప్పు తినేసే ఆ సాంగత్యం ఎక్కడా, ఈ సాంగత్యం ఎక్కడా? తుప్పు పట్టిన వస్తువు జతలో ఉండేవారికి కూడా తుప్పు అంటుతుంది. ఆ తుప్పు తీసేసేందుకు తండ్రి వస్తారు. స్మృతి ద్వారానే పవిత్రంగా అవుతారు. అర్ధకల్పం నుండి చాలా తీవ్రంగా తుప్పు ఏర్పడి ఉంది. ఇప్పుడు అయస్కాంతమైన తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేయండి. బుద్ధియోగం నాతో ఎంతగా ఉంటుందో అంత తుప్పు వదిలిపోతుంది. నూతన ప్రపంచం తయారయ్యే తీరాలి. మొదట చాలా చిన్న దేవీ దేవతల వృక్షం ఉంటుంది. మళ్ళీ అది వృద్ధి చెందుతుంది. అక్కడి నుండి మీ వద్దకు వచ్చి పురుషార్థం చేస్తూ ఉంటారు. పైనుండి ఎవరూ రారు. ఇతర ధర్మాల వారు పైనుండి వస్తారు. ఇక్కడ మీ రాజధాని తయారవుతూ ఉంది. ఆధారమంతా చదువుపైనే ఉంది. తండ్రి శ్రీమతం అనుసారంగా నడవాలి. బుద్ధియోగం బయటకు పోతూ ఉండినా తుప్పు పట్టుకుంటుంది. ఇక్కడకు వచ్చేదే అన్ని లెక్కాచారాలు చుక్తూ చేసుకుని జీవించి ఉన్నప్పుడే అన్నీ సమాప్తం చేసుకునేందుకు వస్తారు. సన్యాసులు సన్యసించిన తర్వాత కూడా చాలా కాలం వారి స్మృతి గుర్తుకు వస్తూ ఉంటుంది. ఇప్పుడు మీకు సత్యమైన సాంగత్యం లభించిందని పిల్లలైన మీకు తెలుసు. మనము మన తండ్రి స్మృతిలోనే ఉంటాము. బంధుమిత్రులు మొదలైన వారందరూ తెలుసు కదా. గృహస్థ వ్యవహారంలో ఉంటూ కర్మలు ఆచరిస్తూ తండ్రిని స్మృతి చేస్తారు. పవిత్రంగా అవ్వాలి, ఇతరులకు కూడా నేర్పించాలి. అదృష్టం ఉంటే ఇందులో కొనసాగుతారు. బ్రాహ్మణ కులానికే చెందకపోతే దేవతా కులంలోకి ఎలా వస్తారు? చాలా సులభంగా పాయింట్లు ఇస్తారు. అవి ఎవరి బుద్ధిలోనైనా వెంటనే కూర్చుంటాయి. వినాశకాలంలో విపరీత బుద్ధి కలవారి చిత్రం కూడా స్పష్టంగా ఉంది. ఇప్పుడు ఆ చక్రవర్తి పదవి లేనే లేదు. దైవీరాజ్యం ఉండేది, అది స్వర్గమని పిలువబడేది. ఇప్పుడుండేది పంచాయతీ రాజ్యం. ఇలా అర్థం చేయించేందుకు ఆటంకమేదీ లేదు. కానీ తుప్పు వదిలి ఉంటే ఎవరికైనా బాణం తగులుతుంది.
మొదటి తుప్పు వదిలించుకునేందుకు ప్రయత్నించాలి. మీ గుణగణాలు పరిశీలించుకోవాలి. రాత్రింబవలు మేము ఏం చేస్తున్నాము? వంటగదిలో వంట తయారు చేస్తూ, భోజనం చేస్తూ, రొట్టెలు కాలుస్తూ చేయగలిగినంత స్మృతి చేయండి. తిరిగేందుకు వెళ్ళిన స్మృతిలో ఉండండి. తండ్రికి అందరి స్థితులు తెలుసు కదా. ప్రాపంచిక మాటలు మాట్లాడితే తుప్పు ఇంకా ఎక్కువగా ఏర్పడుతుంది. పరచింతన విషయాలేవి వినకండి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ఎలాగైతే తండ్రి మనల్ని టీచర్ రూపంలో చదివించి అందరిపై దయ చూపిస్తారో అలా మీరు మీపై మరియు ఇతరులపై కూడా దయ చూపించాలి. చదువు మరియు శ్రీమతంపై పూర్తి గమనముంచాలి. మీ నడవడికను చక్కదిద్దుకోవాలి. సెకండ్ పాయింట్, పరస్పరంలో పనికిరాని పాత పరిచింతన మాటలు మాట్లాడుకుంటూ తండ్రి నుండి బుద్ధి యోగాన్ని తుంచరాదు. పాపకర్మలేవి చేరాదు. స్మృతిలో ఉంటూ తుప్పు వదిలించుకోవాలి. ఈరోజు వరదానము, దృఢత ద్వారా బంజరు భూమిలో కూడా ఫలాలు అంటే పంటలు పండించే సఫలతా స్వరూప భవ. ఏ విషయంలో అయినా సఫలతా స్వరూపంగా అయ్యేందుకు దృఢత మరియు స్నేహం యొక్క సమూహం కావాలి. ఈ దృఢత అనేది బంజరు భూమిలో కూడా ఫలాలను పండిస్తుంది, అంటే ఉత్పన్నం చేస్తుంది. ఎలాగైతే ఈ రోజులలో సైన్స్ వారు ఇసుకలో కూడా ఫలాలను అంటే పంటను పండించే ప్రయత్నం చేస్తున్నారో అలా మీరు సైలెన్స్ శక్తి ద్వారా స్నేహం అనే నీటిని ఇస్తూ ఫలీభూతం చేయండి. దృఢత ద్వారా నిరాశ చెందిన వారిలో కూడా ఆశాదీపాలను వెలిగించవచ్చు. ఎందుకంటే ధైర్యం ద్వారా తండ్రి సహాయం లభిస్తుంది. స్లోగన్: స్వయాన్ని సదా ప్రభు యొక్క తాకట్టుగా భావించి నడుచుకుంటే కర్మలో ఆత్మిక భావం వస్తుంది. అవ్యక్త సూచన: ఇప్పుడు లగ్నమనే అగ్నిని ప్రజ్వలితం చేసి యోగాన్ని జ్వాలారూపంగా చేయండి.
సారథి అనగా ఆత్మాభిమాని. ఎందుకంటే ఆత్మనే సారథి. బ్రహ్మాబాబా ఈ విధి ద్వారా నంబర్ 1 యొక్క సిద్ధిని ప్రాప్తి చేసుకున్నాడు. కనుక తండ్రిని అనుసరించండి. తండ్రి దేహాన్ని అధీనం చేసుకుని ప్రవేశిస్తారు, అనగా సారథిగా అవుతారు. కానీ దేహానికి అధీనమవ్వరు. కనుకనే అతీతంగా మరియు ప్రియంగా ఉంటారు. అదేవిధంగా బ్రాహ్మణాత్మలైన మీరు కూడా తండ్రి సమానం సారథి యొక్క స్థితిలో ఉండండి. సారథి స్వతహాగానే సాక్షిగా ఉండి ఏం చేసినా, చూస్తున్నా, వింటున్నా, అన్ని పనులు చేస్తున్నా మాయ ప్రభావం నుండి నిర్లిప్తంగా అంటే ప్రభావం అంటకుండా ఉంటారు. అచ్చా, ఓం శాంతి.